ఈరోజు ఇద్దరు మహనీయుల్ని స్మరించుకునేటువంటి ఒక విశిష్టమైన దినోత్సవం. దేశానికి జాతీయ గీతాన్ని అందించినటువంటి ఒక మహాకవి శ్రీ బంకించంద్ర చటర్జీ, ఆయన యొక్క వర్ధంతి ఈ ఏప్రిల్ 8ని. స్వాతంత్రోద్యమ కాలంలో కులమత ప్రాంతాలకు అతీతంగా దేశ జనులను సమైక్యం చేసినటువంటి, ఉర్రూతొగిలించినటువంటి గేయ రచయితలు, కవులు ఎంతో ప్రముఖ పాత్రను వహించారు. భరత జాతిలో ఉద్యమ స్ఫూర్తిని, దేశభక్తిని రగిల్చింది ఆ గీతం, అదే వందే మాతర గీతం. వందే మాతరం అనేటువంటి ఉద్యమ స్ఫూర్తితోటి దేశం యావత్తూ కూడా ఏకతాటిని నడిపించినటువంటి ఒక విశిష్టత అదే మనకి స్వాతంత్ర సాధనకు ముందు మార్గమైంది. బెంగాల్ విభజన సమయంలో వందే మాతరం గేయం మరింత ప్రాచుర్యం పొందింది. అప్పుడే వందే మాతర ఉద్యమం మొదలైంది. వందే మాతర గీతం 1880 సంవత్సరంలో బంకించంద్ర చటర్జీ ఆ చటోపాధ్యాయం ఆయన రచించినటువంటి ఆనందమఠం నవలలో 2 పద్యకృతులను స్వాతంత్రోద్యమ కాలంలో జాతీయ గేయంగా తీర్మానించుకున్నారు. బ్రిటిష్ వారు వందే మాతరం గీతను నిషేధించారు కదా. ఆ కాలంలో ఎవరైనా వందే మాతరం గీతం ఆలపిస్తే జైలు శిక్ష విధించేవారు. వందే మాతరం గీతం రచించిన బంకించంద్ర చటర్జీ బెంగాల్లో జూన్ 27, 1838 జన్మించారు. ఈయన దుర్గానందిని, కపాలకుండల, మృణాళిని, విషవృక్షం, చంద్రశేఖర, రజని వంటి నవలలు రచించారు. ఆయన రచనల్లో ఆనందమఠం సుప్రసిద్ధమైంది. వీరు బంగ్లా దర్శన్ మాసపత్రిక సంపాదకులుగా కూడా వ్యవహరించారు. బంకించంద్ర చటర్జీ ఏప్రిల్ 8, 1894లో భౌతికంగా లేకున్నా ఆయన యొక్క వందే మాతర ఉద్యమం, ఆ వందే మాతర గీతం ఎప్పటికీ చిరస్థాయిని పొందాయి. 1950 జనవరి 24న భారత ప్రభుత్వం వందే మాతరాన్ని జాతీయ గేయంగా స్వీకరించింది. ఆ గేయం యొక్క అర్థంలో నిజమైన స్ఫూర్తి, నిజానికి మనకి జాతీయ గీతంగా జనగణమన గీతాన్ని మనం చాలా విస్తృతంగా మనం ఆ జనగణమని పాడుకుంటున్నాం. అంత విస్తృతమైనటువంటి ఆ జనగణమన ఠాగూర్ రాసి ఒక విశ్వకవి అని అనుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ వందే మాతర గీతం రాసిన బంకించంద్ర చటర్జీ ఆ భారత మాత యొక్క వందనాలు చెప్పడమే కాదు, మన భారతీయతలో ఉన్నటువంటి ఆ సుజలాం సుఫలాం గలగలపారే ఆ నదీ ప్రవాహాల ఆ మలయజ శీతలాం అంటూ ఆ మలయ మారుతాల యొక్క చల్లని గాలితో మనకి చక్కటి భావంతో ఉత్తేజమైనటువంటి జాతిని ఉత్తేజపరిచినటువంటి ఆ వందే మాతరం మన అలరిస్తుంది. సస్యశ్యామలం మాతరం అంటూ సస్యశ్యామలమైన దేశానికి నీకు వందనం అంటూ ఆ శుభ్రజ్యోత్స్న పులకితయామిని ఆ తెల్లని వెన్నెల్లు కలిగినటువంటి రాత్రుల్లో పుల్లకు సుమిత ద్రుమదల శోభినీమంటూ ఆ వికసితమైనటువంటి ఆ భారతీయత భావన అదొకటి ఒక స్ఫూర్తిగా వందే మాతరం అంటూ అమ్మకు, భారతమ్మకు ఎప్పటికీ వందనం చేస్తూ ఆ వందే మాతరం ఎప్పటికీ చిరంజీవిగానే ఉంటుంది. అలాగే బంకిం చంద్ర చటర్జీ కూడా అందరి నాలుకలపై కూడా చిరంజీవిగానే ఉంటారు. పచ్చని చెట్ల శోభలతో సుహాసిని సుమధుర భాషిని అంటూ స్వచ్ఛమైనటువంటి నవ్వులు, ఆ మధురమైన మాటలతో సుఖదాం వరదాం మాతరం, ఆ సుఖాల్ని వరాల్ని కూడా ఆ మాత యొక్క అనుగ్రహించదంటూ ఆ అనుగ్రహించవలసినటువంటి అవసరాన్ని ప్రతిసారి గుర్తు తెచ్చుకుంటూ జాతికి అంకితమవుతూ మాతా నీకు వందనం వందే మాతరం అంటూ ముందుకు వెళ్ళడం ఎంత గొప్ప భావన. కనుకనే ఆ బంకిం చంద్ర చటర్జీ యొక్క వర్ధంతిని నిజానికి సంస్కృత వ్యాకరణ రీత్యా చూస్తే వర్ధంతి కూడా ఆ మహనీయుల యొక్క ఏదైతే ఆ భావన జ్ఞాన జయంతినే చెప్పుకోవచ్చు. అటువంటి ఆ జయంతిని ఎందుకంటామంటే మనం వృద్ధి అవుతుంది, వాళ్ళ భావాలతో వృద్ధి అవుతుంది. ఇది నిజంగానే ఆయన యొక్క ఖ్యాతి విఖ్యాతి, మన భారత జాతి విఖ్యాతి కూడా ఈ వందే మాతరంతో ఎంతో ఆ భావన ఉత్తేజం వృద్ధి అయింది. నిజంగా ఆయన కూడా ఎప్పటికీ చిరంజీవి. ఈరోజు మరొక విశేషం కూడా ఏంటంటే మనకి తెలుగుదనం, తెలుగు వెలుగుగా ఆ తెలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా చెప్పుకోవాల్సినటువంటిది మా తల్లి, మా తెలుగు తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటూ ఆ కర్పూర హారతుల్ని కలహార మాలికలతో ఆ మన యొక్క భాషా మాత తెలుగు వెలుగుల ఆ దివ్య తేజోదీప్తి అయినటువంటి మా తెలుగు తల్లి మల్లెపూదండ రచించినటువంటి శంకరంబాడి సుందరాచార్య గారు, ఆయన కూడా మనం స్మృతి చేసుకోవాల్సినటువంటి విశిష్ట దినం. కనుక వారికి ప్రత్యేకంగా సహృదయ నివాళి అర్పిస్తూ శిరీష చందనాలతో భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ.